నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కే గన్నవరం మండలం దంగేరు పంచాయతీ పరిధిలో పెన్షన్లు పంపిణీ. భవిష్యత్తులో సిపిఐని మరింత బలోపేతం చేసేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నాం. ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సముదాయానికి రోడ్డు సౌకర్యాన్ని కల్పించండి. రహదారిపై బురద నీటిలో కూర్చొని నిరసన. మదర్సాలో బాలిక అనుమానాస్పద మృతి. నేడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పర్యటన. ఏపీ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం. వాహనాలపై ఆ స్టిక్కర్లు బ్యాన్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అలుగు అనే వింత జీవి లభ్యం. టీడీపీ దారుణాలు బయటపడతాయని నన్ను హౌస్ అరెస్ట్ చేశారు ఎంపీ మిథున్ రెడ్డి. యాక్షన్ ప్లాన్ లో భాగంగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ జిల్లాలో 6 రోడ్లను మంజూరు చేయించారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఎర్రచందనం దుంగలు స్వాధీనం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కే గన్నవరం మండలం దంగేరు గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు సార్వత్రిక ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల ప్రకారం ఈ రోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు తొలి పండుగగా నేడు ప్రతి గ్రామంలో జరుపుకోవాలని ఇచ్చిన పిలుపు మేరకు కే గన్నవరం మండలం దంగేరు పంచాయతీ పరిధిలో గల పెన్షన్లను టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్సాహంగా ఇంటింటా తిరిగి పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కొప్పిశెట్టి వెంకటరమణ, మాజీ సర్పంచ్ రావిపాటి వెంకట గణేష్ చౌదరి, జన సైనికులు, టీడీపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో సంక్షేమం, పేద ప్రజల సంక్షేమం అంటే గుర్తొచ్చేది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. మరి ఆంధ్రప్రదేశ్లో పేదవాళ్ళకి పెన్షన్ ఫస్ట్ ప్రవేశపెట్టింది ఆయనే. పేదవారి కోసం ఏ సంక్షేమ కార్యక్రమం చేసినా అది ఎన్టీ రామారావు గారి చేతనే చేయబడింది ఆంధ్రప్రదేశ్లో. మరి అలాంటి మహనీయుని పేరు మీద ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే అన్న ప్రకారం 4,000 రూపాయలు చేస్తా అన్నారో ఆ హామీని, ఎన్నికల హామీని నెరవేరుస్తూ ఈరోజు ప్రభుత్వం వచ్చిన మొట్టమొదటి నెలలోనే ఈ నెల 4,000తో పాటు ఆయన ఏదైతే హామీ ఇచ్చారో మన సూపర్ 6లో భాగంగా ఏప్రిల్ నెల నుంచి కూడా బకాయి 1000 పెరిగిన 1000 రూపాయలు కూడా కలిపి ఆ 3 నెలలకి మొత్తం 7,000 రూపాయలు కూడా ఈరోజు 1వ తారీఖునే ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్ళి ఉదయం 6 గంటలకల్లా ఇంటింటికి వెళ్ళి మరి పెన్షన్లు ఇవ్వమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
భవిష్యత్తులో సిపిఐని మరింత బలోపేతం చేసేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నామని, రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో సిపిఐ పార్టీ పోటీ చేస్తుందని ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. సిపిఐ పార్టీ రాష్ట్ర కౌన్సిల్ సందేశాల సందర్భంగా ఖమ్మం రామనరసయ్య విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. స్థానిక సమస్యలపై మరిన్ని పోరాటాలు నిర్వహించాలని సూచించారు. ఖమ్మం రూరల్ మండల పరిధిలోని మల్లెలమడుగు 60వ డివిజన్ రామన్నపేట డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సముదాయానికి రోడ్డు సౌకర్యాన్ని కల్పించాలని డిమాండ్ చేస్తూ స్థానికులు రహదారిపై బురద నీటిలో కూర్చొని నిరసన తెలియజేశారు. వెంటనే రోడ్డు నిర్మాణాన్ని చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు బోడ వీరన్న మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్ కేటాయించి రోడ్డు నిర్మాణాన్ని మర్చిపోయారని ఆరోపించారు. విజయవాడ అజిత్ సింగ్ నగర్ లునా సెంటర్లో ఓ మదర్సాలో శుక్రవారం ఉదయం బాలిక కరిజ్మా అనుమానాస్పద స్థితిలో చనిపోయింది. బాలిక తల్లిదండ్రులు, పోలీసులు, వైద్యాధికారుల వివరాల మేరకు కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం అంగలూరుకు చెందిన కరిజ్మా 7వ తరగతి పూర్తి చేసింది. 3 ఏళ్ల అరబిక్ కోర్సు చదివేందుకు ఏడాది కిందట మదర్సాలో చేరింది. బాలికకు అనారోగ్యంగా ఉందంటూ మదర్సా నిర్వాహకులు తల్లిదండ్రులకు ఫోన్ చేసి వారు వచ్చేలోగానే విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి తీసుకొచ్చేసరికి బాలిక చనిపోయిందని వైద్యులు ప్రకటించారు. ఈ మేరకు కుటుంబ సభ్యులు పోలీసులకు తెలియజేశారు. కరిజ్మా మృతిపై అనుమానాలున్నాయని, తమకు న్యాయం చేసే వరకు మృతదేహాన్ని తీసుకెళ్లేదని మదర్సా వద్దకు వచ్చి తల్లిదండ్రులు, బంధువులు ఆందోళన చేపట్టారు. మదర్సా నిర్వాహకుల వల్లే మృతి చెందిందంటూ కన్నీరు మున్నీరయ్యారు. పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు. ఎలాంటి అనుమతులు లేకుండా నడుపుతున్న ఈ మదర్సాలో 63 మంది బాలికలు చదువుకుంటున్నారు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత తొలిసారి మంత్రి పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గం పిఠాపురంలో పర్యటించనున్నారు. గొల్లపల్లిలో ఉదయం పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని సాయంత్రం పిఠాపురంలో వారాహి సభ నిర్వహిస్తారు. అనంతరం అధికారులతో అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్షిస్తారు. 3 రోజుల పాటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో వివిధ కార్యక్రమాల్లో పవన్ పాల్గొంటారు. ఆయనకు స్వాగతం పలికేందుకు జన సైనికులు భారీగా ఏర్పాటు చేశారు.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you 4K camera setup, video editing, VFX and 3D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor Green Mat Studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us 9885333117.
AP ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ కార్లపై చట్టపరమైన చర్యలకు రంగం సిద్ధం చేస్తున్నారని సమాచారం అందుతోంది. ప్రతి వాహనాలపై ప్రభుత్వ వాహనం పోలీస్ అంటూ రాస్తున్నారని ఏపీ సర్కార్ గుర్తించింది. ప్రభుత్వ వాహనం స్టిక్కర్ తొలగించేందుకు అధికారులకు సూచించారని సమాచారం. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఏపీ 18 పోలీస్ వాహనాల మినహా పోలీస్ అని రాస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారని సమాచారం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలం ఎదురుగడ్డ గ్రామ పంచాయతీ ఎస్సీ కాలనీలో అలుగు అనే వింత జీవి లభ్యమైంది. దీంతో దానిని గ్రామ పెద్దలు, యూత్ సభ్యులు ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వగా అధికారులు దానిని స్వాధీనం చేసుకున్నారు. పుంగనూరు, రాజంపేట పరిధిలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలపై భౌతిక దాడులు పాల్పడుతున్నారని వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఆరోపించారు. బాధితులను పరామర్శించడానికి నేను పుంగనూరుకు వెళ్తుంటే నీవు అక్కడికి వెళ్లడానికి అనుమతి లేదంటూ పోలీసులు నోటీసు ఇచ్చి అడ్డుకున్నారని ఆయన పేర్కొన్నారు. ఏది ఏమైనా వైసీపీ కార్యకర్తలకు నేను అండగా ఉంటానని, వైసీపీ కార్యకర్తలకు భరోసా ఇస్తున్నానని ఆయన తెలిపారు.
వీళ్ళందరిపైన ఆస్తులపైన భౌతిక దాడులు, అదేవిధంగా రకరకాల ఈరోజు దాడులు గురవడం చూస్తూ ఉన్నాము. ఇది చాలా దారుణమైన పరిస్థితి. మరీ ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గంలో ఎప్పుడూ లేని కొత్త సంస్కృతికి ఈరోజు తెరలేపుతా ఉన్నారు. జేసీబీలు, ఎక్స్కవేటర్లు తీసుకొచ్చి పేదోళ్ళు వాళ్ళు కష్టపడి వాళ్ళ జీవితాంతం సంపాదించి చిన్న చిన్న ఇల్లులు, చిన్న సింగిల్ బెడ్రూమ్ ఇల్లు, చిన్న ఇల్లులు కూడా అవన్నీ కూడా జేసీబీలతో కూల్చేయడము, వాళ్ళ ఆస్తులన్నీ కూడా ధ్వంసం చేయడము, ఎక్కడో ఫ్యాక్షన్ నియోజకవర్గాల్లో చేసినట్లు చెట్లు, మామిడి చెట్లు అన్నీ కూడా వందలాది మామిడి చెట్లు కాపుకొచ్చిన మామిడి చెట్లన్నీ కూడా నరికేయడము ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో కానీ కోడూరు నియోజకవర్గంలో కానీ ఇవన్నీ కూడా ఒక మంచి సంస్కృతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఖమ్మం చుట్టూ రింగ్ రోడ్ నిర్మాణం జరుగుతుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. జిల్లా పరిధిలో 655 కోట్లతో జాతీయ రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్నట్టు తెలిపారు. ఈ క్రమంలో జిల్లాలో జరుగుతున్న రోడ్డు విస్తరణ పనుల వివరాలను శనివారం ఖమ్మంలోని తన క్యాంపు కార్యాలయంలో విలేకరులతో వెల్లడించారు. యాక్షన్ ప్లాన్ లో భాగంగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ జిల్లాలో 6 రోడ్లను మంజూరు చేయించారని తెలిపారు.
ఊళ్ళోకి వెళ్లకుండా ఒక రోడ్డు ప్రపోజ్ చేశాం, 450 కోట్లు, 25 కిలోమీటర్లు. అది ఈ సంవత్సరం యాక్షన్ ప్లాన్లో అప్రూవ్ చేశారు. వెంటనే అధికారులకి 2-3 నెలల్లోనే డిపిఆర్ తయారు చేసి కేంద్రానికి పంపించమని చెప్పడం జరిగింది. పంపించగానే వాళ్ళు టెక్నికల్ శాంక్షన్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత టెండర్స్ బిల్స్ వర్కౌట్ చేస్తాం.
వాహనంతో సహా 20 లక్షల విలువైన ఎర్రచందనం దుంగలు స్వాధీనం చేసుకున్నట్లు పీలేరు డిఎఫ్ఓ జేవి సుబ్బారెడ్డి తెలిపారు. అటవీ అధికారులు శనివారం తెల్లవారుజాము నుంచి రాయచోటి, రాజంపేట మార్గంలోని నాయనవారిపల్లె సమీపంలో తనిఖీలు నిర్వహించారు. మహీంద్రా ఎక్స్యూవీ వాహనంలో ఎర్రచందనం దుంగలు లోడ్ చేస్తుండగా అటవీ అధికారులను గమనించిన దుండగులు వాహనాన్ని వదిలి పరారయ్యారు. వాహనంలో 305 కిలోల బరువు గల 10 ఎర్రచందనం దుంగలున్నట్లు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. వెంకటరమణ, కె ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
దినమనకి 28వ తారీఖు రాబడినటువంటి సమాచారం ప్రకారం అండి, సానిపాయ ఏరియా నుంచి ఎర్రచందనం అక్రమ రవాణా తమిళనాడుకు అవుతుందని చెప్పి తెలిసి మేము దాన్ని వాచ్ చేస్తూ వెళ్ళాము. నాయనవారిపల్లి సానిపాయ దగ్గరలో ఉన్నటువంటి నాయనవారిపల్లి బ్యాక్ సైడ్ ఉన్న క్వారీ దగ్గర లోడ్ చేస్తూ ఉన్నట్టు మాకు ఇదయింది. మేము దాన్ని ట్రేస్ అవుట్ చేసి దగ్గరికి పోయే లోపల వాళ్ళు ముద్దాయిలంతా పరిగెత్తిపోయినరు. తీరా వెహికల్ కాడ చూస్తే 10 ఎర్రచందనం దొంగలు ఉన్నాయి. దాంట్లో ఆ 10 ఎర్రచందనం దొంగలను ముద్దాయిల కోసం చాలాసేపు తిరిగాం, కానీ వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోయారు. ఈ 10 ఎర్రచందనం దొంగల యొక్క విలువ దాదాపు 20 లక్షల వరకు ఉంటుందండి వెహికల్తో కలిపి. మేము ముద్దాయిల కోసం అయితే తిరుగుతూ ఉన్నాము. ఇంకొక పార్టీ సెర్చ్ చేస్తూ ఉంది. వాళ్ళని ఖచ్చితంగా పట్టుకొని వాళ్ళపైన డ్రాస్టిక్ యాక్షన్ తీసుకుంటాం మేము.
సార్, ఎప్పుడు రొటీన్గా ముద్దాయిలు అనే వాళ్ళు దొరకకుండా ఎందుకు వెళ్ళిపోతున్నారు సార్? దీంట్లో ఎవరు వైఫల్యం ఉండాలి అనుకోవచ్చు సార్? ఎందుకంటే గతంలో అదే.
వైఫల్యం కాదండి, మన వెహికల్స్ మనం పోయి వాళ్ళని అటాక్ చేసే లోపల వాళ్ళు వెళ్ళిపోతున్నారండి. వైఫల్యం ఏం లేదు ఇక్కడ. మేము శాయశక్తిలో ప్రయత్నం చేస్తున్నాం ముద్దాయిలతో సహా పట్టుకోవడం కోసం. అయితే ఏంటంటే ఆ మట్టి రోడ్డు ఉందండి, ఆడ రాళ్ళ మట్టి రోడ్డు ఉంది. మమ్మల్ని దూరాన్నించే చూసి వాళ్ళు పరిగెత్తి వెళ్ళిపోయారు.
బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
కే గన్నవరం మండలం దంగేరు పంచాయతీ పరిధిలో పెన్షన్లు పంపిణీ. భవిష్యత్తులో సిపిఐని మరింత బలోపేతం చేసేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నాం. MLA Kunamneni Sambasivarao. Double bedroom ఇళ్ల సముదాయానికి రోడ్డు సౌకర్యాన్ని కల్పించండి. రహదారిపై బురద నీటిలో కూర్చొని నిరసన. మదర్సాలో బాలిక అనుమానాస్పద మృతి. నేడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పర్యటన. ఏపీ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం. వాహనాలపై ఆ స్టిక్కర్లు బ్యాన్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అలుగు అనే వింత జీవి లభ్యం. టీడీపీ దారుణాలు బయటపడతాయని నన్ను హౌస్ అరెస్ట్ చేశారు ఎంపీ మిథున్ రెడ్డి. యాక్షన్ ప్లాన్ లో భాగంగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ జిల్లాలో 6 రోడ్లను మంజూరు చేయించారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఎర్రచందనం దుంగలు స్వాధీనం.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching news watch.